శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అమ్మవారికి సామూహిక కోటి కుంకుమార్చన మహోత్సవం సత్తెనపల్లి పట్టణంలోని శ్రీ ఫిరోజీ ఋషి ఇంద్రుల వారి మఠంలో వైభవంగా జరిగింది. అంతేకాక శ్రీ పంచముఖ వేదగాయత్రి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ జరిగి నూట ఒక్క ఏళ్లు అయిన సందర్భంగా అమ్మవారికి కోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు మఠాధిపతులు తెలిపారు. బాలలు, కన్యలు, సుహాసినీలచే సామూహిక కోటి కుంకుమార్చన జరుగుతుందని వివరించారు. ఈ కుంకుమార్చనలో పాల్గొన్న ప్రతి భక్తులకు లక్కీ కూపన్ ఇవ్వడం జరుగుతుందని, డ్రాలో గెలుపొందిన వారికి అమ్మవారికి అలంకరించిన చీర, గాజులు, పసుపు, కుంకుమ బహుమతిగా ఇవ్వబడుతుందని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా కోటి కుంకుమార్చన మహోత్సవ నిర్వాహకులు, మఠాధిపతులు, భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
జ్వలాయ నమః. ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయ నమః. ఓం నిజ సల్లాప మాధుర్య వినిర్భర్చిత కశ్యప్యై నమః. ఓం మందస్మిత ప్రభాపూర మజ్జత్కామే సమానసాయ నమః. ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః. ఓం కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమః. ఓం కనకాంగద కేయుర కమనీయ భుజాన్వితాయ నమః. ఓం రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్వితాయ నమః. ఓం కామేశ్వర ప్రేమ రత్నమణి ప్రతిపణస్తన్యై నమః. ఓం నాభ్యాలవాల రోమాళి లతాఫలకుచద్వయ్యై నమః. ఓం లక్ష రోమలతాదారతాసుమున్నేయ మధ్యమాయ నమః. ఓం స్తనభారదళన్ మధ్య పట్టబంధవలిత్రయాయ నమః. ఓం అరుణారుణ కౌస్తుంభ వస్త్రభాసత్కటీ తట్యై నమః. ఓం రత్నకింకిణికారమ్యరసనాదామభూషితాయ నమః. ఓం కామేశజ్ఞాత సౌభాగ్యమార్దవోరుద్వయాన్వితాయ నమః. ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః. ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోణాభజంగికాయ నమః. ఓం గూఢగుల్ఫాయ నమః. ఓం కూర్మపృష్టాయ నమః. ఓం జ్యేష్ఠ ప్రపదాన్వితాయ నమః. ఓం పదద్వయ ప్రభాజాల ప్రగార్పిత సరోరుహాయ నమః. ఓం సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజాయ నమః. ఓం మరాళి మందగమనాయ నమః. ఓం మహాలావణ్య సేవదే నమః. ఓం సర్వారుణాయ నమః. ఓం అనధ్యాంగ్యై నమః. ఓం సర్వాభరణ భూషితాయ నమః. ఓం శివకామేశ్వరాంగస్థాయ నమః. ఓం శివాయ నమః. ఓం స్వాధీన వల్లభాయ నమః. ఓం సుమేరు మధ్య శృంగస్థాయ నమః. ఓం శ్రీమన్నగరనాయికాయ నమః. ఓం చింతామణి భ్రాంతస్థాయ నమః. ఓం పంచబ్రహ్మాసనస్థితాయ నమః. ఓం మహాపద్మాటవి సంస్థాయ నమః. ఓం కదంబవనవాసిన్యై నమః. ఓం సుధాసాగర మధ్యస్థాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం కామదాయిన్యై నమః. ఓం దేవర్షిగణ సంగాత స్తూయమానాత్మ వైభవాయ నమః. ఓం భండాసురవదోద్యుక్త శక్తి సేనా సమన్వితాయ నమః. ఓం సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజ సేవితాయ నమః. ఓం అశ్వారూఢాధిష్ఠిత స్వకోటి కోటి బిరావృతాయ నమః. ఓం చక్రరాజరదారూఢ సర్వాయుధ పరిష్కృతాయ నమః. ఓం గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవితాయ నమః. ఓం కిరిచక్రరథారూఢ దండనాద పురస్కృతాయ నమః. ఓం జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగాయ నమః. ఓం భండ సైన్యవదోద్యుక్త శక్తి విక్రమ హర్షితాయ నమః. ఓం నిత్యాపరాక్రమాటోపనిరీక్షణ సముత్సుకాయ నమః. ఓం భండపుత్రవదోద్యుక్త బాల విక్రమనందితాయ నమః. ఓం అంత్రిణ్యాంబా విరచిత విషంగవదతోషితాయ నమః. ఓం విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందితాయ నమః. ఓం కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః. ఓం మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షితాయ నమః. ఓం భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త వర్షిణ్యై నమః. ఓం కరాంగుళినకోత్పన్న నారాయణ దశాకృత్యై నమః. ఓం మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనికాయ నమః. ఓం కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యకాయ నమః. ఓం బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థ ఓం భద్రమూర్త్యై నమః. ఓం భక్త సౌభాగ్యదాయిన్యై నమః. ఓం భక్తిప్రియాయ నమః. ఓం భక్తిగమ్యాయ నమః. ఓం భక్తివస్యాయ నమః. ఓం భయాపహాయ నమః. ఓం శాంభవ్యై నమః. ఓం శారదారాధ్యాయ నమః. ఓం సర్వాణ్యై నమః. ఓం సర్వదాయిన్యై నమః. ఓం శాంకర్యై నమః. ఓం శ్రీకర్యై నమః. ఓం సాధ్యై నమః. ఓం శరత్చంద్ర నిభానాయ నమః. ఓం సాధోదర్యై నమః. ఓం శాంతిమత్యై నమః. ఓం నిరాధారాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిర్లేపాయ నమః. ఓం నిర్మలాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిరాకారాయ నమః. ఓం నిరాగుణాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం నిష్కళాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం నిష్కామాయ నమః. ఓం నిరుపప్లవాయ నమః. ఓం నిత్యముక్తాయ నమః. ఓం నిర్వికారాయ నమః. ఓం నిష్ప్రపంచాయ నమః. ఓం నిరాశ్రయాయ నమః. ఓం నిత్యశుద్ధ పాపనాశిన్యై నమః. ఓం నిష్క్రోధాయ నమః. ఓం క్రోధశమన్యై నమః. ఓం నిర్లోభాయ నమః. ఓం లోభనాశిన్యై నమః. ఓం నిస్సంశయాయ నమః. ఓం సంశయజ్ఞాయ నమః. ఓం నిర్భవాయ నమః. ఓం భవనాశిన్యై నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిరాబాధాయ నమః. ఓం నిర్భేద.